Good morning Raju sir YouTube class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న yesterday APPSC JL DL TTD JL DL PL APPSC JL DL PL TTD JL DL exam dates ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఒక్కసారి ఆ డేట్స్ ఏ డేట్ నాడు ఉన్నాయో ఆ పరీక్షలు, మరి దానికి ఉన్నటువంటి ఏమి ఇచ్చారు వాళ్ళు, షెడ్యూల్స్ ఎట్లా ఇచ్చారు, మరి జిఎస్ ఎగ్జామ్ను కంటెంట్ ఎట్లుంది అనేది ఒకసారి చూడండి మిత్రులారా. నా మనకు సంబంధించిన యాప్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ సంబంధించినటువంటిది క్లాసెస్ ఉన్నవి. ఇప్పుడు ఒక మంచి సమయం ఇది. ఎందుకు అంటే సమ్మర్ ఒకటవుతుంది, ప్రైవేట్ కాలేజెస్ స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి. ఈ 2 నెలల సమయం కాక పెట్టుకున్నట్లయితే ప్రిపేర్ కావచ్చు, మంచిగా పెట్టుకోండి టైం. ఒక విచిత్రమైన పద్ధతి ఏంటంటే నిజానికి అన్ని ఎగ్జామ్లకు ఆల్మోస్ట్ ఆల్ ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాటిలో ఎవరికైతే ఎక్కువ హైయెస్ట్ ఉందో they notification ప్రకారంగా వాళ్ళను పిలవడం జరుగుతుంది. ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎగ్జామ్ పెట్టేదానికంటే జిఎస్ అదే తీసుకున్నాడు, సబ్జెక్ట్ కూడా అదే తీసుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. కామన్ టెస్ట్ నీకు నువ్వు ఎన్ని అప్లై చేసినప్పుడు కూడా ఒక ఎగ్జామ్లో దానికి ఆ ఎగ్జామ్ డేట్ కాడ పిలిచినప్పుడు ఎవరికైతే హైయెస్ట్ ఉందో వాళ్ళని ప్రయారిటీ ప్రకారంగా పిలుస్తారు. సో చూడండి ఒకసారి, సిలబస్ ఎంత పెద్దగా ఉన్నప్పుడు కూడా అడిగే క్వశ్చన్లు సింపుల్ క్వశ్చన్లు ఉంటాయి. సిలబస్ను చూసి బెదరకండి అని చెప్తున్నా. సిలబస్ను చూసి భయపడకండి, సిలబస్ను చూసి భయపడకండి. మొన్న పొల్యూషన్ బోర్డులో ఎగ్జామ్స్ ఎంతో సిలబస్ ఇచ్చాడు, వాడు అడిగే క్వశ్చన్లు మంచి క్వశ్చన్. ఎప్పుడైనా పాజిటివ్గా ఓకే మంచి క్వశ్చన్లు వస్తాయని పోతే మంచి క్వశ్చన్లు కనబడతాయి. లేదు కాంప్లికేట్గా పోతే వచ్చిన క్వశ్చన్లు కూడా కనపడాయి. 150 క్వశ్చన్లు కంటెంట్ ఉంటుంది. 150 క్వశ్చన్లు ఎవరు చేయడు, 100 చేస్తే 110 120 చేస్తే వాడు గగనం. నెగిటివ్ మార్క్ ఉంది కదా, జాగ్రత్త. ఇది కూడా సిబిటి ఎగ్జామ్, జాగ్రత్త మిత్రులారా. Now Andhra Pradesh Public Service Commission Vijayawada schedule of written examination for the post of lecturers in government polytechnic colleges engineering and non engineering in AP Technical Educational Service notification number 13 2023. Junior lecturers in government junior college in AP Intermediate Education Service notification number 16 2023. Lecturers in government degree colleges in AP College IATE Education Service notification number 17 23. Lecturers in TTD degree colleges in TTD Oriental College and junior colleges in TTD junior college notification number 16 2023.
issued by TTD. Here press note. In continuation to the commission web note press note dated 21/3/2025, it is a hereby informed that the details schedule for the conduct of written examination computer based test, మళ్ళీ సిబిటి ఇది, ఎందుకంటే తక్కువ పోస్టులుగా ఉన్నా అందరికీ ఆఫ్లైన్ పేపర్ తయారు చేయడం కష్టం. For set 4 recruitment notification schedule to be held from 16th to 26th వరకు ఉన్నవి. 20, 22 వరకు, 20 నుంచి 22 వరకు ఎగ్జామ్స్ లేవు. Are as follows. ఇక్కడ డేట్స్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. 16th, 17th, 18th, 19th, 23rd, 24th, 25th, 26th, 20 నుంచి 22 వరకు లేవని చెప్పిండు వాళ్ళే. ఇక్కడ 16th నాడు ఒక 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 ఎట్లున్నాయి ఎగ్జామ్ డేట్స్ చూసుకోండి. Political science, physics, Oriya, commercial computers అన్నది. ఇక్కడ ఫిజిక్స్ ఎగ్జామ్ ఉంది 16th నాడు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్ ఎగ్జామ్ ఉంది, ఏపీపీఎస్సి పిఎల్ ఎగ్జామ్ ఉంది, ఏపీపీఎస్సి పిఎల్ ఎగ్జామ్ ఎన్నడు 16th నాడు కంటెంట్ ఫిజిక్స్ ఎగ్జామ్ ఉంది, ఓకేనా. నెక్స్ట్ మిగతా వాళ్ళ సబ్జెక్ట్ అవి చూసుకోండి. Afternoon computer, home science, Sanskrit, government technology, geology. Next 17th computer, electronics, physical education, biomedical, civil engineering ఉంది. వాళ్ళ సబ్జెక్టు వాళ్ళు గొప్పలే. ఆఫ్టర్నూన్ మళ్ళీ 17th afternoon biotechnology, electronics communication, electrical, electronics engineering, electronics and instrumental engineering. మిత్రులారా 18th నాడు ఒక్క దెబ్బకు అన్ని పెట్టాలన్నట్టుగా 18th నాడు ఫోర్నూన్లో chemistry APPSC DL, JL, TTD DL, TTD JL ఒక్కటే నాడున్న ఎగ్జామ్స్. ఒకటే నాడు నువ్వు రాసే పేపర్ను యాజ్ పర్ the priority ప్రకారం నీకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. నిజానికి ఇది మంచి పద్ధతే ఒక రకంగా. నీకు వచ్చినటువంటి మెరిట్ కేవలం ప్రిపేర్ అయిన క్యాండిడేట్లు మాత్రమే ఉంటారు, అల్లటప్పగా ఉండరు ఇందులో, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేస్ అయి నీకు ఏపీపీఎస్సి TTD జేఎల్లో నీకు ఒకవేళ రాలేదు, ఓకేనా. నెక్స్ట్ ఏపీపీఎస్సి జేఎల్ అది టీటీడీ జేఎల్ అంటే ఫస్ట్ నీకు ప్రయారిటీ ఎక్కడ ఇస్తుంది అంటే ఏపీపీఎస్సి డిఎల్కి ఇస్తుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ డిఎల్ ఇస్తారు, ముద్ర గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏపీపీఎస్సి డిఎల్కి ఇస్తుంది, ఎందుకంటే అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్ట్ కదా, అది ఎవరి కింద కదా. టీటీడీ అంటే ఒక తిరుపతి దేవస్థానం, అదొక ప్రత్యేకమైన బోర్డు. దానికంటే ఏపీపీఎస్సి కదా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద ఫస్ట్ డిఎల్ వాళ్ళని పిలుస్తాడు, ఏపీపీఎస్సి డిఎల్ వాళ్ళు వస్తారు. ఎట్లయినా డిఎల్ పోస్ట్ అంటే డిఎల్ఏ. ఒకవేళ తగ్గింది మార్కు టీటీడీఎల్ వాళ్ళని పిలుస్తారు, ఎందుకంటే డిగ్రీ కాలేజ్ వచ్చిన డిగ్రీ కాలేజ్ వచ్చిన టీటీడీఎల్. నెక్స్ట్ మళ్ళీ ఏపీపీఎస్సి జేఎల్, ఎందుకంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కదా, ఏపీపీఎస్సి జేఎల్. అదే మార్కుల కింద ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మిత్రులారా, అన్ని సబ్జెక్టు వాళ్ళు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ APPSC JL, తర్వాత లాస్ట్కు ఉన్నటువంటిది TTD JL కిందకి వస్తుంది. అంటే ఈ విధంగా ఫస్ట్ ఎట్లయినా గవర్నమెంట్, ఇప్పుడు ప్రైవేట్లో ఎంత జాబ్ ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ is government అన్నట్టుగా, అంటే ఇవన్నీ గవర్నమెంటే, కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద ప్యూర్ APPSC కింద ఉండాలి, ఓకేనా, అనే దాని కిందనే ఉండాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు సాలరీస్ ప్రైవేట్ కంపెనీలలో మంచి సాలరీస్ ఉంటాయి, ఎందుకు గవర్నమెంట్కి వస్తారు? అట్లే TTD కింద ఉండేదానికంటే APPSC కింద ఉండాలి, APPSC అనే దాని కిందకే ప్రయారిటీ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. రైట్, ఓకే. ఫస్ట్ డిఎల్కి ప్రయారిటీ ఇస్తారు, తర్వాత జేఎల్కి ప్రయారిటీ ఇస్తారు. ఒక్క ఎగ్జామ్లో ఉన్న మెరిట్ని బట్టి వాడు ఏ మెరిట్ లేకపోతే తీసి అవతల పారేస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏ మెరిట్ లేదు వానికి వెళ్ళలేడు, తీసి అవతల పారేస్తే ఇక్కడ కింద ఇస్తాడు దాని విషయంలో. ఓకే రైట్, 18th నాడు, 18th నాడు అయిపోయినాక ఇమీడియట్గా ఏమవుతుందంటే 19th నాడు డైరెక్ట్ మళ్ళీ TTD JL, TTD DL, APPSC DL మూడు ఎగ్జామ్కు జనరల్ స్టడీస్ ఒకటే నాడు ఫోర్నూన్లో ఉంది. అదే ఆఫ్టర్నూన్లో APPSC PL and APPSC JL, APPSC JL అదే నాడు 18th నాడు, అదే 19th నాడు ఆఫ్టర్నూన్లో ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మూడు ఎగ్జామ్స్కు కామన్ పేపరే, మూడు ఎగ్జామ్ కామన్ పేపరే. TTD JL, TTD JL, TTD DL, APPSC DL, రెండు డిఎల్కు ఒక జేఎల్కు కామన్ పేపర్. అదేవిధంగా మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ మధ్యాహ్నంకు APPSC PL జేఎల్కు వాటికి కామన్ పేపరే, వాటికి కూడా కామన్ పేపరే. ఓకేనా? ఇక్కడ ఎవరైతే స్కోర్ హైయెస్ట్ వస్తుందో వాళ్ళను కూడా దీనికి అటాచ్ చేయడం జరుగుతుంది, దీనికి అటాచ్ చేయడం జరుగుతుంది వాళ్ళ యొక్క కన్వీనియంట్ ప్రకారం. ఎందుకంటే అనేక సబ్జెక్టులు ఉన్నాయి చూడండి, 16th, 17th, next 18th మీకు ఉన్నటువంటిది జేఎల్ డిఎల్ గుర్తుపెట్టుకోండి. ఒక ఫిజిక్స్ మాత్రము 16th నాడు ఉంది, 16th నాడు ఉంది. నెక్స్ట్ కెమిస్ట్రీ, మొత్తం కెమిస్ట్రీ ఒక ఓన్లీ 4 నుండే ఉన్నవి, జేఎల్ అయినా డిఎల్ అయినా అది TTD అయినా APPSC అయినా. Okay, next general studies 19th నాడు 4 నుండి అండ్ ఆఫ్టర్నూన్లో క్లోజ్ సినిమా. ఇక జేఎల్ డిఎల్స్ మొత్తం క్లోజ్ సినిమా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి కొత్త, ఎందుకంటే నా చెప్పే ఇన్ఫర్మేషన్ అన్న మీకు ఇస్తున్నా. ఓకేనా? ఫిజిక్స్ కెమిస్ట్రీ సంబంధించిన క్లాసులు అవైలబుల్ ఉన్నాయి మిత్రులారా. ఒక్క క్వశ్చన్ ఒక్క మార్కే మనకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్నా. అదేవిధంగా నా ఇక్కడ మీకు ఒక్క సబ్జెక్టు మిస్ అవ్వడం జరిగింది.
ఒక సబ్జెక్ట్ మిస్ అవ్వడం జరిగింది ఇక్కడ. Now 23rd నాడు botany, next population studies, meteorological engineering, next history, Sanskrit, textile 23rd. 24th నాడు ఇక్కడ ఏపీపీఎస్సి సంబంధించిన ఫిజిక్స్ ఒక సబ్జెక్టు మిస్ అవ్వడం జరిగింది. ఎందుకంటే జేఎల్ డిఎల్ మిస్ అయినాయి. ఇక్కడ ఒకటి చూడండి, APPSC JL, TTD DL, TTD JL. మిత్రమా 24th ఫోర్నూన్లో ఉంది, 24th ఫోర్నూన్లో ఉంది. తర్వాత ఆఫ్టర్నూన్లో కామర్స్, డైరీ సైన్స్ ఉన్నది. 25th నాడు సివిక్స్ అండ్ సాంస్క్రిట్ మ్యాథమెటిక్స్ ఉన్నది. ఆఫ్టర్నూన్లో Hindi, next mining engineering, mechanical ఉన్నది. 26th economics and microbiology ఉంది. Next afternoon mathematics and zoology ఉంది. ఇక్కడ 24th నాడు ఫిజిక్స్ ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 24th నాడు ఫిజిక్స్ ఉంది. APPSC JL, TTD DL, TTD JL ఉంది. TTD JL DL and APPSC JL, APPSC JL physics. అంటే ఫిజిక్స్ రెండు ఎగ్జామ్స్ ఉన్నవి. ఒకటి 16th నాడు ఏపీపీఎస్సి పిఎల్ ఉంది, ఏపీపీఎస్సి పిఎల్ ఉంది, ఏపీపీఎస్సి ఫిజిక్స్ పిఎల్ ఉంది. ఎన్నడు 16th నాడు ఉంది. అదే 16th నాడు కెమిస్ట్రీ ఏపీపీఎస్సి పిఎల్ కెమిస్ట్రీ ఉంది. 16th ఫోర్నూన్లో జాగ్రత్త రాసి పెట్టుకోండి. ఎన్ని అప్లై చేసిరో మరి మీరు మిత్రులారా. కొంతమంది రాసేది కూడా మర్చిపోతున్నారు, ఏమేమి అప్లై చేసిరో వాళ్ళకే గుర్తుండలేదు. 16th నాడు ఫోర్నూన్లో ఫిజిక్స్ ఉంది, అదేవిధంగా కెమిస్ట్రీ ఉంది. ఓకేనా, కెమిస్ట్రీ ఉంది. ఇది పిఎల్ సంబంధించిన ప్రత్యేకంగా ఉన్నటువంటిది, పిఎల్ సంబంధించినటువంటిది, రైట్. నెక్స్ట్ దీనికి సంబంధించిన జనరల్ స్టడీస్, దీనికి సంబంధించిన పిఎల్ జనరల్ స్టడీస్ అనేది, ఓకేనా. ఇగో afternoon APPSC PL general studies ఉంది, APPSC general studies, APPSC PL, ఓకేనా. అది ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా ఎవరైనా కానీ ఏపీపీఎస్సి పిఎల్. అదేవిధంగా ఏపీపీఎస్సి జేఎల్ కూడా అదే నాడు ఉంది. మరి ఏపీపీఎస్సి జేఎల్ ఎన్నడు సార్, డిఎల్ ఎన్నడు ఉంది? APPSC JL DL, APPSC JL DL 18th నాడు ఉంది. కెమిస్ట్రీ 18th నాడు ఉంది. 18th నాడు ఇగో 18th మొత్తం టోటల్ ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు, అన్ని ఎగ్జామ్స్ ఒకటే దాని కింద ఉన్నవి. డిఎల్ జేఎల్ డిఎల్ జేఎల్, ఓకేనా. ఒక్క ఫిజిక్స్ మాత్రం 24th నాడు ఉంది, 24th నాడు ఉంది కంటెంట్. మరి నీకు ముందే అయిపోతుంది నాన్న, నీకు జనరల్ స్టడీస్, నీకు జనరల్ స్టడీస్ అనేది 19th నాడు అయిపోతుంది. 19th నాడే ఫిజిక్స్ జనరల్ స్టడీస్ అయిపోతుంది, ఓకేనా. Next APPSC JL, TTD DL, TTD JL, TTD JL. ఇక్కడ నా physics APPSC JL, TTD DL, TTD JL ఒక 24thకి ఇవ్వడం జరిగింది. 24thకు ఫస్ట్ జనరల్ స్టడీస్ ఇచ్చిండు, తర్వాత కానీ కెమిస్ట్రీ వాళ్ళకు మాత్రము ఒక బాధ ఏంటంటే వెంటనే తెల్లారే ఇచ్చిండు మళ్ళీ ఎగ్జామ్ డేట్. అంటే అందరికి ఇచ్చినట్టే, అందరికి ఇచ్చినట్టే. ఇక్కడ రాశి ఆస్పిరెంట్ అందరికి కూడా ఓకేనా, అందరికి ఇచ్చిండు. కానీ జనరల్ స్టడీస్కి మాత్రము ఈ ఫిజిక్స్కు పాలిటెక్నిక్ లెక్చరర్స్కి మాత్రము కొంచెం టైం ఇవ్వడం జరిగింది, దాదాపు 19th నాడు. ఎందుకంటే మళ్ళీ ఇది కూడా అప్లై చేస్తారు. ఏదైనా ఒక్క పోస్టో రెండు పోస్టో ఇంత దూరం వచ్చినాం, మన పిల్లల మీద ఎంతో ఖర్చు పెడుతున్నాం, మన లైఫ్ మీద ఖర్చు పెట్టుకున్నాం, మన లైఫ్ మీద ఖర్చు పెట్టుకున్నాం. ఓకేనా? పాజిటివ్గా చదవండి అని చెప్తున్నా మిత్రులారా. ఓకేనా? ఒకటి 16th నాడు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ 4 నుండిలో మార్నింగ్ ఉంది, PL polytechnic lecturer. Next 18th నాడు 4 నుండిలో, 18th నాడు 4 నుండిలో all chemistry JL DLs exams ఉన్నవి. అందరికి ఒకటే పేపరు, కొంచెం స్మాల్ డిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ 19th నాడు general studies TTD and APPSC, TTD JL DL. ఓకేనా? TTD JL DL and APPSC DL ఎంతమంది ఉన్నారో, JLs TTD JL, TTD JL, అది టీటీడీ జేఎల్ ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. నెక్స్ట్ APPSC DL మొత్తం టోటల్ 4 నుండి ఉంది. ఆఫ్టర్నూన్ APPSC PL, APPSC PL అది ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. అదేవిధంగా APPSC JL, APPSC JL JL physics అయినా కెమిస్ట్రీ అయినా. ఓకేనా? ఆఫ్టర్నూన్లో ఉన్నవి గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్నూన్లో ఉన్నవి. రైట్? అవి జనరల్ స్టడీస్ సంగతి జాగ్రత్త, ఓదానికోటి పోకండి. 19th నాడు 4 నుండిలో ఉన్నది ఎవరు? TTD JL and DL and APPSC DL GS. TTD JL DL and APPSC DL. Right? Next ఆఫ్టర్నూన్లో ఉన్నది పాలిటెక్నిక్ లెక్చరర్స్, అది కెమిస్ట్రీ కావచ్చు ఫిజిక్స్ కావచ్చు. ఏపీపీఎస్సి జేఎల్ అది ఫిజిక్స్ కావచ్చు కెమిస్ట్రీ కావచ్చు, అవి ఆఫ్టర్నూన్లో ఉండడం జరిగింది. జాగ్రత్త. ఓకేనా? జనరల్ స్టడీస్ మొత్తానికైతే మిత్రమా గుర్తుపెట్టుకోండి, 19th నాడు జనరల్ స్టడీస్. మరి జాగ్రత్త. 19th afternoon PL and JL ఉన్నది, physics and PL JL afternoon ఉన్నది. మిగతా అన్నీ కూడా మార్నింగే ఉన్నవి. ఒక పిఎల్ జేఎల్ మాత్రమే, పిఎల్ జేఎల్ మాత్రమే జిఎస్ ఆఫ్టర్నూన్ ఉన్నది, అది ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. మిగతా అది టీటీడీ డిఎల్ అయినా అది ఏపీపీఎస్సి డిఎల్ అయినా. ఓకేనా? నెక్స్ట్ టీటీడీ జేఎల్ కూడా, టీటీడీ జేఎల్, టీటీడీ జేఎల్ అది మార్నింగ్కి వచ్చింది. ఒక ఏపీపీఎస్సి జేఎల్ పిఎల్ మాత్రం ఆఫ్టర్నూన్. Right, clear? Okay. ఒక APPSC JL and PL మాత్రమే ఆఫ్టర్నూన్ జిఎస్లో ఉన్నది. TTD JL DL APPSC DL only morning ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇంత 24th నాడు మాత్రం ఫిజిక్స్ ఉందని చెప్పిన. ఇక ఇక్కడికి రాండి. ఇక ఇది జాగ్రత్త. It is further to inform that question paper will be common. It is further to inform that question paper will be common for the different recruitment. Notification as per the subjects mentioned session wise on the said date as the syllabus and standard are the same. As many of the candidates how many have applied for two or more of these notifications. This will ensure that they do not have write GS and multi examinations and subject papers and again and again for the different notification. The mark secured respectively subject to the paper and GS, okay na, MA paper will be considered for the respective recruitment notification to which the candidates appeared. మీరు ఎన్నైనా అప్లై చేయండి, ఒక నోటిఫికేషన్ కింద మార్క్స్ వైజ్ని తీసుకుంటారు. నిజానికి అన్నీ అప్లై చేసినట్లయితే సంతోషమే, ఎందుకంటే ఓ దాంట్లో కాకుండా ఓ దాంట్లో ఉంటుంది. ఓకే, ఇవన్నీ ఎట్లా రాస్తామని కొంతమంది అప్లై చేయరు. ఒకవేళ నీకు 4 కెమిస్ట్రీ ఇచ్చిండు ఇక్కడ, APPSC DL JL TTD JL DL ఇచ్చిండు. అలా ఏదో ఒకటి దానికి ఖచ్చితంగా 4 అప్లై చేస్తే ఓ దాని కాకపోతే ఒకటికి, ఓకేనా, దాంట్లో వాడే రిక్రూట్మెంట్లా, ఓకేనా. ఇప్పుడు నిజానికి మళ్ళీ 2 పోస్టులు అయితే ఇవ్వడు కదా. ఇది కూడా ఒక మంచి పద్ధతి అని చెప్తున్నాం, విచిత్రమైన పద్ధతి, మంచి పద్ధతి. ఒక పోస్టు ఏపీపీఎస్ డిఎల్ వేయండు, డిఎల్ వేయిన తర్వాత ఆ క్యాండిడేట్కు జేఎల్ వచ్చింది, టీటీడీ వచ్చింది అనుకోండి, మంచిగా రండి. ఆ క్యాండిడేట్కి ఏపీపీఎస్సి జేఎల్ వచ్చింది, టీటీడీ జేఎల్ వచ్చింది, ఏం చేసుకుంటాడు చెప్పండి? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటాడు ఎవడన్నా? ఒక పెళ్లి చేసుకుంటాడు, 3 సంబంధాలు చూసి వచ్చినా 4 సంబంధాలు చూసినా ఒకటి, మిగతా వదిలిపెట్టవలసిందే. ఈడ కూడా అంతే, ఒక పోస్ట్ ఇస్తారు, కొంతమంది పక్క జరుపుతారు, రైట్. ఎవరికైనా నెక్స్ట్ క్యాండిడేట్స్ ఉంటాడు కదా, నెక్స్ట్ క్యాండిడేట్ ఉంటాడు, ఓకేనా. అంటే చూడండి, అదేవిధంగా చూడండి ఫిజిక్స్లో కూడా అంతే మిత్రులారా, మీరు మిగతా సబ్జెక్ట్ మీద క్యాండిడేట్లు కూడా ఈడ నిజానికి ఎన్ని అప్లై చేసుకుంటే వాళ్ళకు అంత విధంగా దాని ప్రకారం ప్రయారిటీ ప్రకారం ఈడ టీటీడీ కమ్ ఏపీపీఎస్సి రెండింటిని కమాండ్లో ఎగ్జామ్ కమాండ్ చేయడం, సింగిల్ రిక్రూట్మెంట్లో ఫిలప్ చేయడం జరుగుతున్నది, ఓకేనా. ఒకే పేపర్ కింద రిక్రూట్మెంట్ చేయడం జరుగుతున్నది మిత్రులారా, ఓకేనా. ఇగో ఇది విషయము. దీనికి ప్లీజ్ మిత్రులారా లైక్ చేయండి, మీకు ఆల్ the best అని చెప్తున్నా. సమ్మర్ మంచి టైం, ఇంటికాడ కూర్చొని, ఓకేనా. ఎక్కడ ఈ పోస్టుల గురించి ఎవరు ఆఫ్లైన్ కోచింగ్ ఎవరు స్టార్ట్ చేయరు, ఎందుకంటే ఈ 4, 3, 5 పోస్టుల గురించి పెద్ద నోటిఫికేషన్లు పెద్దగా ఉండవు. ఎక్కడైనా మీరు, ఓకేనా, ఆన్లైన్ ఎడ్యుకేషనే బెటర్ అని చెప్తున్నాం. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు వీటన్నిటి గురించి ఇప్పుడు స్పెక్ట్రోస్కోప్ ఉన్నది, ఆల్రెడీ ఉన్నది, దాన్ని అప్డేట్ చేసుకుంటా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నంబర్ ఆఫ్ టైమ్స్ చూడవచ్చు ఆన్లైన్ వలన.
మీ నాలెడ్జ్ మా నాలెడ్జ్ కలిపితే 100% మా వలన వస్తుందని చెప్పట్లేదు. ఓకేనా మిత్రులారా? అన్ని సబ్జెక్ట్ మిత్రులారా ఒక లైఫ్ సెట్ చేసుకోండి, మీ ఫ్యామిలీని బాగు చేసుకోండి. ఎందుకంటే మంచి నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది అన్ని సబ్జెక్టులవి. ఓకేనా? జాగ్రత్తగా ఏనాడు ఉన్నది. ఓకేనా? అదేవిధంగా మిగతా సబ్జెక్టులు కూడా జాగ్రత్త అని చెప్తున్నా. మిగతా సబ్జెక్టులు కూడా మిత్రులారా మీకు కూడా ఆల్ the best. ఏ విధంగా ఎన్నడూ ఎగ్జామ్స్ డేట్లు కరెక్ట్ ఉన్నాయో చూసుకొని, ఎందుకంటే 16th నుంచి 26 వరకు ఎగ్జామ్ డేట్లు ఇవ్వడం జరిగింది దీంట్లో. ఎందుకంటే ఎక్కువగా ఫోకస్ చేసింది ఏంటంటే నేను ఫిజిక్స్ కెమిస్ట్రీ మీద ఫోకస్ చేసిన. ఓకేనా? మీరు కావాలంటే నాకు వాట్సాప్ పెట్టినా, నా మెసేజ్ పెట్టినా నేను 9550033920కు. ఓకేనా? మెసేజ్ పెట్టినా నేను పెడతా నేను. ఓకేనా? ఫిజిక్స్ 16th నాడు 4 నుండి ఉంది, కెమిస్ట్రీ 4 నుండిలో ఉంది. 18th నాడు 4 నుండిలో కెమిస్ట్రీ ఉన్నది, మొత్తం all JL DL TTD JL DL. Next 19th నాడు జిఎస్ ఎగ్జామ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. TTD JL, TTD DL and APPSC DL. ఓకేనా? All JL DLs. Next ఆఫ్టర్నూన్లో ఓకేనా APPSC PL and APPSC JL exam ఉంది. పిఎల్ అండ్ జేఎల్, డిఎల్ లేవు దాంట్లో. ఓకేనా? ఆఫ్టర్నూన్లో ఒక ఫిజిక్స్ మాత్రం 24th నాడు ఉంది, ఒక ఫిజిక్స్ మాత్రం 24th నాడు ఉంది. జాగ్రత్త మిత్రులారా, కొంచెం ఎగ్జామినేషన్ అనేది ఖచ్చితంగా డేట్స్ను కొంచెం అంత జాగ్రత్త గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. ఒకటి 16th నాడు ఫిజిక్స్ ఉన్నది, అదేవిధంగా కెమిస్ట్రీ ఉన్నది. 4 నూన్లో ఉంది, జాగ్రత్త, 4 నూన్లో ఉంది. పిఎల్ ఫిజిక్స్, పిఎల్ కెమిస్ట్రీ, ఇది 16th, జాగ్రత్త రాసుకోండి. నెక్స్ట్ 18th నాడు ఆల్ కెమిస్ట్రీస్ ఉన్నవి, ఆల్ కెమిస్ట్రీ ఉన్నవి. APPSC DL, APPSC JL, TTD DL, TTD JL. Next TTD JL DL and APPSC JL, APPSC DL 19th నాడు 4 నూన్లో ఉంది, 4 నూన్లో ఉంది. Afternoon only PL and JL ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్నూన్లో పిఎల్ జేఎల్ మాత్రమే ఆఫ్టర్నూన్ ఉన్నది, physics and chemistry. Okay, next అదేవిధంగా ఇంక కిందికి వస్తే ఒక 24th నాడు మాత్రం, 24th నాడు మాత్రం ఫిజిక్స్ ఉన్నది. APPSC JL, TTD DL, JL. ఇది ఆల్రెడీ ఇక్కడ అయిపోతుంది. వీళ్ళ జనరల్ స్టడీస్, ఇక్కడ జనరల్ స్టడీస్ ఇక్కడ అయిపోతుంది. పిఎల్ మాత్రం ఆఫ్టర్నూన్లో అయిపోతుంది జేఎల్ది.
ఓకేనా? నెక్స్ట్ డిఎల్ కాక ఉన్నా మీరు ఏమన్నా ఏపీపీఎస్సి ఉంటే మీరు మధ్యాహ్నం అయిపోతుందని చెప్తున్నా. TTD DL, TTD JL AP, ఓకేనా? డిఎల్ పోస్ట్ లేవు, ఏపీపీఎస్సి డిఎల్ ఫిజిక్స్ లేవు. ఓకేనా? నా ఇక్కడ ఆఫ్టర్నూన్ ఒక పిఎల్ మాత్రం ఆఫ్టర్నూన్ ఉన్నది, జేఎల్ మాత్రము, ఓకేనా? పిఎల్ జేఎల్ మాత్రం ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఓన్లీ టీటీడీ సంబంధించినటువంటి జేఎల్ డిఎల్ మాత్రమే, ఓకేనా, ఫోర్నూన్లో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఫిజిక్స్ ఎప్పుడున్నది? 16th నాడు. పిఎల్ కెమిస్ట్రీ కూడా 16th నాడే ఉంది. ఓకేనా? ఇది 16th. వీళ్ళ జిఎస్ ఎప్పుడుంది? 19th afternoon ఉంది. 19th afternoon ఒక పిఎల్కు మాత్రం సపరేటు, ఓకేనా? పిఎల్ అండ్ జేఎల్కు సపరేట్ ఇచ్చిండు, ఏపీఎస్ జేఎల్కు. రైట్. నెక్స్ట్ కెమిస్ట్రీ మాత్రం ఒకటే నాడు అయిపోతుంది. APPSC DL, JL, TTD JL, DL 18th. ఏమున్నా మీ జిఎస్ కంప్లీట్ ఎన్నడు? 19th నాడు. జాగ్రత్త. TTD JL, DL and APPSC DL morning ఉంది. ఒక పిఎల్ జేఎల్ మాత్రం ఆఫ్టర్నూన్ ఉంది. ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్ మాత్రం మళ్ళీ 24th నాడు APPSC JL, TTD DL and TTD JL. ఓకేనా? రైట్. ఇగో ఇది మీకు ఎగ్జామినేషన్ డేట్స్. కన్ఫ్యూజన్ కాకుండా ఇవాళ 8th, ఇవాళ ఎంత? 8th. ఓకేనా? ఏప్రిల్ 8th ఉంది అంటే ఇక్కడ నుంచి పెట్టుకుంటే మనకు మధ్యలో ఒక మే ఉంది, జూన్ ఉంది. 100% పెట్టుకోండి. 100% కాక దీని మీద కూర్చున్నట్లయితే ఖచ్చితంగా ఒక పోస్ట్ అంటే ఒక లైఫ్ అంటే మామూలు కాదు మిత్రులారా. ఓకేనా? లైఫ్ జీవితాంత కాలం ఇక దాన్ని మించినటువంటిది. ఒక్కొక్క పోస్టే కావాలి మనకు, ఒక్క పోస్టే కావాలి. నోటిఫికేషన్ అట్లే చిన్నగా వెళ్ళిపోతుంటాయి. మాట్లాడేటోడు మాట్లాడుతూనే ఉంటాడు, కామెంట్ చేసేవాడు కామెంట్ చేసుకునే పోతారు, ఇష్టం ఉన్న రాజ్యాంగం పోతూనే ఉంటారు. సమాజంలో అబ్రహాం లింకన్ బడికి వాళ్ళ కొడుకు బడికి పోంగా ఒక లెటర్ ఇచ్చి పంపుతాడు వాళ్ళ కొడుకు, ఇది టీచర్కి ఈ బిడ్డ అని. భూమి మీద అనేక నెగటివ్ థాట్స్ ఉన్నటువంటి ఉంటవి. అవన్నీ నెగటివ్ అంటే వాటి మీదే ఫోకస్ చేయకండి, మంచి మీద దృష్టి పెట్టి చెప్పండి. అనేక సందేహాలు ఉంటాయని చెప్పేసి ఒక లెటర్ ఉంటుంది స్కూల్లో రాసి పెట్టి ఉంటుంది, స్కూల్లో ఉంటుంది అబ్రహాం లింకన్ లెటర్ అని. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మనం కష్టపడితేనే మన వైపు గ్రహాలు, దేవుడు అన్నీ మన వైపు ఉంటాయి. ఏ కష్టపడకుండా ఉత్తగా రమ్మంటే ఏది రాదు. ఓకేనా? రెండు, వేటిని నమ్మకండి, మీ ప్రయత్నంగా మీరు చేసుకుంటూ పోండి. ఓకేనా? అన్నీ మంచిగానే ఉంటవి. రైట్. నేను అనేక ఎగ్జామ్ నోటిఫికేషన్లను ఫిల్ చేసినే చూసిన, ఒకవేళ రాంగ్ గైడెన్స్ అనుకుంటే నా నిత్యం లేస్తే నేను వ్యాపారం పెట్టుకుంటూ వీటి మీద, ఓకేనా? అటువంటిది కాదు. ఇంత పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి మిత్రులు, ఓకేనా? చాలామంది ఉద్యోగాలు వచ్చినాయి సార్ అనే ఫోన్ ఎన్నడో నాడు పొల్యూషన్ బోర్డు ద్వారా ఇంట, APPSC JL DL ద్వారా ఇంట, TT JL DL ద్వారా ఇంట, ఫిజిక్స్ కెమిస్ట్రీ అన్ని సబ్జెక్టులు ఇంకా అవసరమైతే, ఓకేనా? మొన్న గ్రూప్ క్యాండిడేట్స్, ఓకేనా సార్ మీరు చెప్పిన గైడ్లైన్స్ అని ఏమన్నీ పక్కా పెట్టి మీ కష్టం మీరు చేసుకుంటూ పోండి, దానికి ఎన్నడూ లోటు రాదు, ఓకేనా? ఇవి అమ్ముకొని బతుకుతేనే ప్రభుత్వం అమ్ముకొని బతికేయాలనే పరిస్థితిలో లేదు, ఓకేనా? Thank you మిత్రులారా, ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఏం చెప్పినా 16th నాడు PL ఉన్నది, physics chemistry. All chemistry 18th నాడు ఉన్నవి ఆల్ కెమిస్ట్రీ. 24th నాడు TTD JL DL and APPSC JL ఉన్నది. నెక్స్ట్ జనరల్ స్టడీస్ 19th నాడు ఒక PL DL PL APPSC JL PL మాత్రమే ఆఫ్టర్నూన్ ఉంది. మిగతా అన్ని DL TTD DL, ఓకేనా? TTD DL TTD JLs, ఓకేనా? TTD JL అది మాత్రమే మార్నింగ్ ఉంది, ఓకేనా? ఒక APPSC JL PL మాత్రం ఆఫ్టర్నూన్ ఉంది, అది ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా, ఓకేనా? రైట్ మిత్రులారా, thank you అందరికీ, బెస్ట్ ఆఫ్ లక్, ఓకేనా? సంబంధించినటువంటి క్లాసుల యాప్లో చూడండి, RAJU SIR CLASSES. ఏ సందేహం ఉన్నా ఫోన్ చేయండి, ఓకేనా? నెగటివ్ థాట్ అద్దు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు ఉద్యోగం మీకు రావాలని కోరుకుంటున్నా మీరు RAJU SIR, ఓకేనా? Right, thank you. ఈనాటి నుండే కూర్చొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఏది ఉన్నా, ఓకేనా, 100% బిట్లు ఎవరు చేయరు, ఎవరు చేయలేరు. జస్ట్ 80% 75% చేస్తే జాబ్ వస్తుంది. తెలియంది తెలవకపోని తెలిసిన బిట్టును పోగొట్టకు, ఓకేనా? తెలిసిన బిట్టు పోగొట్టకు. మన పొల్యూషన్ బోర్డు అనిపించింది 150 బిట్లకు 50 బిట్లు చేయకపోని అంటే 3 వస్తే ఒకటి వదిలిపెట్టినా రెండన్నా చేయాలి, కానీ చేసే అవకాశం ఉన్నది మిగతా బిట్లకు కూడా, ఓకేనా? ప్రాక్టీస్ ఎగ్జామ్ అనుకోండి, ఒక ఎగ్జామ్ డే, ఒక ఎగ్జామ్ దాని యొక్క సాలరీ ఎంత, దాని వెయిటేజ్ ఎంత, దాని సాలరీ ఎంత, వెయిటేజ్ ఎంత, దాని బ్యాంక్ లోన్ ఎంత, దాని పేరు బయట ఎంత, అవన్నీ ఆలోచించుకొని చదవండి అని చెప్తున్నా, ఓకేనా? దీని ద్వారా ఏదో నేను పిల్లలకు టీచర్గా నా గౌరవంగా నేను చెప్పడం తప్ప, ఓకేనా, టీచర్ డ్యూటీ ఏం నాకు కోట్లు రావు ఏం రావు, ఓకేనా? పిల్లలకు అయ్యో నా పిల్లలు కొంతమందికి మనం సేవ చేసినట్టు ఉంటుందండి, ఓకేనా? Thank you.